అందరికీ నమస్కారం. Welcome to NetiSthree YouTube channel. NetiSthree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. లోపల నుంచి గ్లో అవ్వాలని ఉందా? ఎస్. ఏంటి అనుకుంటున్నారు? ఎప్పుడు కూడా లోపల ఇన్నర్ హెల్త్ బాగుంటే automatically our face will glow with beauty, right? Beauty అనగానే చాలామంది తెల్లగా ఉండడం అనుకుంటారు. నో నో నో, తెల్లగా ఉండడం కాదు. ఎవరి స్కిన్ టోన్ వాళ్ళదే, అందరూ బ్యూటిఫుల్గానే ఉంటారు. బ్యూటీ అనగానే చాలామంది స్కిన్ టోన్ గురించి ఆలోచిస్తారు, but not like that. According to me, being healthy is a beauty. Yes. So లోపల నుంచి గ్లో అవ్వడం ఎలాగా ఇవాళ topic. So top ten anti aging foods గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందు అసలు మన స్కిన్ బాగుండాలన్నా, మన స్కిన్ హెల్త్ బాగుండాలన్నా మనం ఫాలో అవ్వాల్సిన బేసిక్ మ్యాండేటరీ రూల్స్ కొన్ని ఉన్నాయి. అవేంటి? ఫస్ట్లీ ఫస్ట్లీ స్లీప్ బాగుండాలి. ఎస్, మీ నిద్ర కనుక బాగుంటే మీ స్కిన్ హెల్త్ చాలా బాగుంటుంది. Second one is hydrate. Yes, hydrating yourself అంటే మంచి liquids, water and etcetera, few liquids like coconut water కానీ, నార్మల్ వాటర్ కానీ, బటర్ మిల్క్ లాంటివి కానీ, అవన్నీ పక్కన పెట్టిన అట్లీస్ట్ వాటర్ అన్నా కరెక్ట్గా తీసుకోవాలి. Third one is sweat it out. Yes, అంటే మనం కొన్ని క్యాలరీస్ని మన స్వెట్ త్రూ బయటికి పంపించేయాలి. How? With the help of exercise. Yes, అప్పుడు మన స్కిన్లో ఉండే పోర్స్ అన్నీ ఓపెన్ అయ్యి ఆ వేస్ట్ అవన్నీ కూడా ఏంటంటే బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. So that our skin will glow. ఇవన్నీ మనం బేసిక్గా ఫాలో అవ్వాల్సిన కొన్ని రూల్స్. దీంతో పాటు మనం తీసుకోవాల్సిన ఫుడ్స్. ఈ ఫుడ్స్ వల్ల మన స్కిన్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అంటే చాలామందికి చూడండి, ఏజ్ చిన్నదే కానీ చాలా పెద్ద ఏజ్లో ఉండే స్కిన్ అంటే డల్ అయిపోవడం కానీ, రింకిల్స్ వచ్చేయడం కానీ, చాలామందికి యాక్నే ఉండడం కానీ జరుగుతూ ఉంటాయి. Reasons are many, but skin health, skin glow అవ్వటం, ఫార్టీస్లో ఉన్నా కూడా థర్టీస్లో ఉండేలాగా కనపడటం, ఇలా అన్నీ అవేది మాత్రం ఈ బేసిక్ రూల్స్ ఫాలో అవుతూ కొన్ని ఫుడ్స్ని మన రెగ్యులర్ ప్లేట్స్లో, మన రెగ్యులర్ ఫుడ్ ప్లేట్స్లో కనుక మనం తీసుకోగలిగితే definitely you can observe that your skin is glowing. Come on, let's see What are those ten anti aging foods? First one is amla, Indian gooseberry, ఉసిరికాయ. ఎస్, రోజు ఉసిరికాయ తీసుకోవడం వలన మన స్కిన్కి కావాల్సినటువంటి కొలాజిన్ న్యాచురల్గా అందుతుందన్నమాట. విటమిన్ సి రిచ్ ఉండటం వలన బాడీ అండ్ స్కిన్ కూడా డీటాక్సిఫై అవుతుంది. సెకండ్ వన్ is న్యాచురల్గా కొలాజిన్ బూస్ట్ చేస్తుంది. థర్డ్ వన్ is రింకల్స్ని రెడ్యూస్ చేస్తుంది, అంటే ముడతలు రావటం అట్లాంటివన్నీ చిన్నగా తగ్గుతూ ఉంటాయి. ఫోర్త్ వన్ is న్యాచురల్గా మన స్కిన్ బ్రైటన్ అవ్వటం కూడా చూస్తూ ఉంటాం. అయితే ఇది ఎలా తీసుకోవాలి? రోజు ఒక ఉసిరికాయ తినగలిగితే బెస్ట్. అంటే అది మీరు జ్యూస్ ఫామ్లో తినచ్చు, లేదా పౌడర్ చేసుకొని కర్రీస్లోనే లేదా మజ్జిగలో కలుపుకొని కానీ తాగొచ్చు అనమాట. దీనివల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ అందుతాయి. డైలీ ఒక ఉసిరి తింటే కావాల్సినంత విటమిన్ సి కూడా మన బాడీకి అందుతుంది. Second thing walnut. వాల్నట్లో హెల్దీ ఫ్యాట్స్ ఉండటం వలన స్కిన్కి చాలా మంచిది. స్కిన్కే కాదు, దీంట్లో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ వలన బ్రెయిన్ ఫంక్షనింగ్కి అలాగే మన జాయింట్స్కి కూడా చాలా మంచిది. స్కిన్కి అయితే మరీ మంచిది. రోజు రెండు వాల్నట్స్ మీ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా mid mornings or in your evening snacks before five తీసుకోవడం మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది స్కిన్ గ్లో అవ్వటానికి. థర్డ్ వన్ is spinach, అంటే పాలకూర. ఇది న్యాచురల్గానే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ హై ఉండటం, ఐరన్ రిచ్ ఉండటం, విటమిన్ ఏ ఉండటం స్కిన్ హెల్త్కి చాలా మంచిది. దీని వలన బ్లడ్ ఫ్లో అనేది బాగుండి స్కిన్ హెల్దీగా గ్లోయింగ్గా కనపడుతుంది అనమాట. రోజు ఒక్క పీస్ ఆఫ్ కొబ్బరి తినడం వలన స్కిన్కి కావాల్సినటువంటి హెల్దీ ఫ్యాట్స్ అందుతూ స్కిన్ సాగింగ్ అంటే కిందకి జారుతూ ఉంటుంది చూడండి ఏజ్ అయ్యే కొందికి, అలా ఆ సాగింగ్ని కూడా తగ్గిస్తుంది because of healthy fats. So రోజు ఒక చిన్న పీస్ కొబ్బరి తినడం మర్చిపోకండి. Fifth one is carrots. క్యారెట్స్లో ఉండేటువంటి బీటా కెరోటిన్ వలన మన స్కిన్కి ఒక లేయర్ లాగా హెల్ప్ అవుతుంది. బయటకు వెళ్ళినప్పుడు సన్ వల్ల కలిగే డ్యామేజ్ నుంచి మన స్కిన్ని కాపాడుతుంది. ఈ క్యారెట్స్లో ఉండేటువంటి బీటా కెరోటిన్ మన కళ్ళకి కూడా చాలా మంచిది. అలాగే మన స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. So don't forget to have at least one carrot per day. Sixth one is green tea. Green టీలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన స్కిన్కి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే it will fight against free radicals in the body. So ఆ స్ట్రెస్ నుంచి కూడా బాడీని ఫ్రీ చేసేస్తుంది ఈ గ్రీన్ టీ. మెటబాలిజం బూస్ట్ అవ్వటానికి కూడా హెల్ప్ చేస్తుంది. కాబట్టి daily one to two cups of green tea is very helpful. అలాగే any kind of herbal teas like chamomile tea, peppermint tea, lemon grass tea, ఇలాంటివన్నీ మన స్కిన్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. Seventh one is berries. All kind of berries including Indian jamun. Indian jamun అంటే మన నేరేడు పళ్ళు. ఈ బెర్రీస్లో ఎస్పెషల్లీ యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉండటం వలన మన స్కిన్ హెల్త్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. స్కిన్ గ్లో అవ్వటానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. Not only for our skin, మన మెమొరీకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి ఈ బెర్రీస్. సో రోజు మీరు either in breakfast or in your snack time combine your berries with any kind of fats, అంటే నట్స్ కానీ కర్డ్ కానీ యోగర్ట్ కానీ కలుపుకొని తీసుకోవడం వలన చాలా బాగా హెల్ప్ అవుతుంది మన స్కిన్కి. Eighth one is pumpkin seeds or sunflower seeds. These both are rich in zinc. So మన స్కి స్కిన్ ఏజ్ అవ్వటం, సాగ్ అవ్వటం, డల్ అయిపోవడం, వీటిలన్నిటి నుంచి కూడా మనకి ఈ సీడ్స్ హెల్ప్ చేస్తాయి. వీటిల్ని కూడా అంతే, మీరు బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ టైంలో కానీ లేదా ఏదైనా రెసిపీస్లో వేసుకోవడం కానీ చేస్తే మన స్కిన్ హెల్త్కి చాలా హెల్ప్ అవుతుంది. Ninth one is turmeric and pepper combination. So అంటే మీరు రెండు కలిపి ఒక డ్రింక్ లాగా తాగినా, అంటే పసుపు అలాగే మిరియాలు రెండు కలుపుకొని ఒక డ్రింక్ చేసుకొని తాగినా, లేదా రెండింటిని మన రెసిపీస్లో రెగ్యులర్గా వాడినా కూడా మన స్కిన్కి చాలా బాగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఈ పసుపు కానీ మిరియాలకి ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్కి స్కిన్ క్లియర్గా అవ్వటం, అంటే మచ్చలు కానీ అట్లాంటివి ఉన్న స్కిన్ క్లియర్ అవ్వటం, ఏజింగ్ ఆపుతుంది, స్కిన్ సాగ్ అయిపోవడం, డల్ అయిపోవడం లాంటి వాటి నుంచి మనకి ఈ టర్మరిక్ అండ్ పెప్పర్ కాపాడుతూ ఉంటాయి. కాబట్టి డైలీ ఒక చిన్న గ్లాస్ ఆఫ్ టీ లాగా చేసుకొని తాగినా, లేదంటే వీటిల్ని వేరే మన రెసిపీస్లో యాడ్ చేసుకొని తీసుకున్నా మనకి చాలా మంచి బెనిఫిట్స్ అందుతాయి. Tenth one is water plus hydrating fruits or vegetables. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ మంచిగా తీసుకోండి, మనం ఫస్టే మాట్లాడుకున్నాం. వాటర్ మంచిగా తీసుకోవడం వలన మన స్కిన్ ఏంటంటే గ్లోయింగ్గా ఉంటుంది. అటు వాటర్ రిచ్ ఉన్నటువంటి fruits, for example watermelon, cucumbers and carrots, మనకి తెలియకుండానే మంచి వాటర్ కంటెంట్ని బాడీకి అలాగే మన స్కిన్కి కూడా అందించిన వాళ్ళం అవుతాం అనమాట. So these are all ten anti aging foods. రెగ్యులర్గా మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే definitely you look so young. Finally few more tips. Sugar sugar అనేది ఇన్ఫ్లమేషన్ని ఎక్కువ చేస్తుంది బాడీలో. అలా అని చెప్పి మొత్తం కట్ ఆఫ్ చేయండి అనను నేను. రోజు one to two spoons is fine, but మనకి తెలియకుండా చాక్లెట్స్ అని, కేక్స్ అని, కుకీస్ అని లాట్స్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాం మనం. సో అలాంటి హెవీ షుగర్స్ ఉన్న ఫుడ్స్ని మనం కట్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే షుగర్స్ ఎక్కువ తింటా ఉంటే you age faster. Another one is include more fiber. Fiber rich ఫుడ్స్ని తినడం కూడా అలవాటు చేసుకోండి. మన గట్ హెల్త్కి చాలా మంచిది. గట్ హెల్త్ బాగుంటే స్కిన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అందరం ఒప్పుకోవాల్సిందే, aging is natural, but how we age is in our hands. అంతే కదా. ఎంత మంచి ఫుడ్తో, ఎంత మంచి హెల్దీ రొటీన్తో ఉంటే అంత స్కిన్ బాగుంటుంది. ఎలాగో ఏజ్ అవుతుంది, అవ్వకుండా ఏమి ఉండదు. బట్ బెటర్గా ఉండాలంటే మనం ఏం ఫాలో అవ్వాలనేదే ఈ వీడియోలో నేను చెప్పున్నాను. మన ఫుడ్డే మన యాంటీ ఏజింగ్ మెడిసిన్ అవ్వాలి, అవుతుంది కదా. హోప్ ఈ వీడియో మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.